Hi friends, welcome back to my channel. నేనైతే ఈరోజు నిజామాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఏంటో మరి ట్రైన్లో మొత్తం ఫుల్ మంది పబ్లిక్ ఉన్నారు. మరి ఆఖరికి వస్తే నా సీట్ నాకైతే దొరికింది. మరి నేనైతే కొద్దిగా చిల్ అవుతున్నా ఫ్రెండ్స్. అయితే మరి నాకు విజయవాడ వెళ్ళడం నాకైతే ఫస్ట్ టైం. మరి మా దోస్తుగాడు నా కోసం టికెట్ బుక్ చేసిండు, ఆల్రెడీ బుక్ చేసి నైట్ బుక్ చేసి పెట్టేసిండు. అరే మామ వచ్చేరా మామ అని. నాకేమో టెన్షన్ టెన్షన్ భయం భయంగా ఉంది, ఎట్లా పోవడో ఏం చేయో నాకు తెలియదు. ప్రతి స్టేషన్ వచ్చినప్పుడల్లా ప్రతి స్టేషన్కి ఏ స్టేషన్ ఏ స్టేషన్ ఏ స్టేషన్ ఏ స్టేషన్ అని అడుగుతూ అడుగుతూ పోతూ అందులోనే మళ్ళీ ఏం చేస్తున్నా అంటే నేను ఇక మీకోసం చూపించాలి కదా నేను చూస్తున్న వ్యూస్ అని చెప్పేసి, మీరు చూడాలని చెప్పేసి, మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను ఇక కష్టమైనా సరే అని చెప్పేసి ఇక కొండలు గుట్టలు రాయలు బండలు ట్రైన్లు అవి వస్తున్నాయి పోతున్నాయి. ఓ అమ్మ మొత్తం అదే పెద్ద పంచాయతీ అయింది నాకైతే. ఇక మీరు చూస్తున్నట్లయితే చూసుకుంటే పెద్ద పెద్ద కొండలు పొలాలు అడవులు, నాయనో ఇది బాగా లెంత్ ఉందని ఫ్రెండ్స్. నేనేం చేసిన షార్ట్ షార్ట్లో తీసుకుంటే పెట్టిన, ఇది ఎంత కరెక్ట్ వస్తుందో నాకు అర్థమవుతలే. కానీ మీరైతే ఏం చేస్తారంటే నా కోసం ఒక్కసారి చూడండి, చూసి ఏం చేస్తారంటే జర లైక్ కానీ షేర్ కానీ చేయండి. ఎందుకంటే మీరు కొంచెం చేసే ఇన్స్పిరేషన్ నాకు ఇచ్చే ఇన్స్పిరేషన్ నాకు ఏమవుతుందంటే నాకు ముందు వీడియో ఎలా చేయాలో తెలుస్తుంది. మళ్ళీ అదే విధంగా కాకపోతే నాకు ఎట్లుంటుందంటే మీరు నాకు కామెంట్స్ చేసినా కానీ నేను నా వీడియోస్ కానీ నా యాటిట్యూడ్ కానీ నాకు ఏదైనా తెలియకపోతే నేను మార్చుకోగలుగుతాను నేను అనుకుంటున్నా. ఇక ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక వ్యక్తి మన కోసం ఇక్కడ వచ్చిండు. పాపం అతను కళ్ళు కనపడి తనకు ఇక మనం కూడా కొంచెం డబ్బులు ఇచ్చినాము. ఇక తన వీడియో తీసి మీకోసం పెడదామని పెడుతున్నా. అయితే అతను మాత్రం అయితే సాంగ్ మాత్రం చాలా బాగా పాడిండు. అయితే మళ్ళీ ఇక పాడిన తర్వాత ఇక వేరే స్టేషన్ వచ్చేసింది. మధ్య మధ్యలో పొలాలు వాగులు వంకలు ఇవన్నీ వస్తున్నాయి, చూస్తూ కూర్చున్నా నేను అట్లనే. ఇంతలోపు మా దోస్తుగాడు ఫోన్ చేసి మామ ఏడున్నవరా మామ ఏడున్నవరా అని అనబట్టే, మామ ఏమోరా తెలియదు, ఏ స్టేషన్ తెలియదు, ఈ మొత్తం కొండలు గుట్టలు పొలాలు వస్తున్నాయి, వాళ్ళకన్నా అడిగి చెప్తారా భయ్ అని చెప్పిన నేనైతే. ఇక అయితే ఇవైతే పొలాలు అయితే ఇంకా దాటలేవు, అడవి అయితే ఇంకా దాటలేదు. ఇక అంతలోపే అనుకున్న వాళ్ళు కొంచెం ఇట్లా ప్రశాంతంగా కూర్చున్నో లేదో నేనైతే. అయితే ఇక వేరే స్టేషన్లో ఒక చిన్న పంచాయతీ జరిగింది. వేరే స్టేషన్లో ఇద్దరు గొడవ పడుతున్నారు. అంతలోపే మన పోలీస్ అన్న వచ్చి ఆ గొడవని సాల్వ్ చేసిండు. అది ఏం జరిగిందో తెలియదు మనకు అంత క్లియర్ అయితే. ఆ పోలీస్ అన్న సాల్వ్ చేసిన పోలీస్ అన్నకైతే సెల్యూట్ పోలీస్ అన్న. ఇక మళ్ళా స్టార్ట్ అయింది గుట్టలు, అంటే మనకు అర్థమవుతుంది దగ్గరికి వచ్చినామని ప్రస్తుతానికి. అయితే గుట్టలు చాలా దూరంలో ఉన్నాయి మనకు, కానీ చూడడానికి వ్యూ మంచిగా ఉందని చెప్పేసి తీసిన. అయితే ఇక లాంగ్ జర్నీ కదా, బాగా ఆకలిస్తుంది అన్నమాట. ఇక అటు ఇటు వెళ్తూ ఉన్నారు అమ్మ వాళ్ళు. ఇక తీసుకున్న ఒక బిర్యానీ తీసుకున్న, ఎగ్ బిర్యానీ, అది వచ్చేసి అరవై రూపాయలకి ఇచ్చింది ఫ్రెండ్స్. ఇక అట్లనో ఇట్లనో ఎగ్ బిర్యానీ తినేసిన. అయితే ఖాళీగా కూర్చోవడం ఎందుకని చెప్పేసి నా మొబైల్లోనే ట్రైన్ ఎక్కడికి వచ్చిందని చూశాను ఫ్రెండ్స్. అయితే అనుకున్నట్లే మనము విజయవాడకు మనం దగ్గర వచ్చేసినాం. మరి ఇక రాగానే మా దోస్తుడికి ఫోన్ చేయాలి కదా, మరి ఏంది ఏం కథ, ఏడ దిగాల ఏం కథ అని చెప్పి. స్టేషన్ అయితే తెలుసు కానీ ఎలా ఎగ్జిట్ కావాలో కూడా తెలియదు కదా మనకు ఫస్ట్ టైం. అందుకోసం వాడికి స్టేషన్ దగ్గర అని చెప్పేసిన. అయితే ఇక చూసుకుంటే దగ్గరికి వచ్చేసినాం. ఫస్ట్ నీళ్ళ ట్యాంక్ అయితే కనపడ్డది మనకు ప్రస్తుతానికి. అయితే ఫస్ట్ ఇక ఎంటర్ అవుతున్నామని నాకు అర్థమవుతుంది. మా దోస్తుడికి కూడా ఫోన్ చేసి పెట్టి చెప్పేసిన ఆల్రెడీ. ఇక కాసేపు అలా కూర్చున్నా ఊరికే. ఇక్కడ గొడవైంది. అయితే విజయవాడ రాగానే మా దోస్తుగాడితో చిల్లు కావాలి ఫస్ట్, ఎందుకంటే ట్రైన్ ప్రయాణం బాగా గరం గరంగా ఉంది. దిగంగానే ఫస్ట్ చిల్లు కావాలి ఫస్ట్. అయితే అయితే చూసుకుంటే ఫస్ట్ అయితే ఫస్ట్ విజయవాడ ఎంట్రన్స్ వచ్చేసింది దోస్తులు. ఇంకేం లేదు, ఇక దిగడమే ఆలస్యం. పద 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 పద, ఇంకెంతసేపు రా నాయన, ఇంకా రాదు. ఆహా ఆహా, స్టేషన్ అయితే వచ్చేసింది లాస్ట్ ఎండింగ్లో. ఫ్రెండ్స్ మీకైతే నచ్చినట్లు అను నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Vijayawada junction. Thank you so much friends. అయితే మా ఫ్రెండ్ వచ్చి నన్ను తీసుకెళ్తుంది friends. Thank you so much.